ఉల్లిపాయ ముక్కలు
అక్కకి.
పక్కన చేసింది.
చిన్నమ్మ నో నో, తీసుకో తీసుకో. అమ్మ ముద్దంట కాదు, గిల్లేసి ముద్దని చెప్తుంది.
శంఖం పూలు వైటు, నీలం, నీలాలు రెండు.
ఏ చిన్నమ్మ ఏంటది ముద్ద? అంత గట్టిగా పెడతారా ముద్దు?
తీసేయండి కొడుకు, తీసేమ్మా. మనం బయటకు వెళ్ళిపోతాను.
ఏ చిన్నమ్మ, ఏ నో నో నో, ఇలా అమ్మకి ఇచ్చాను, అమ్మకి ఇచ్చాను. ఇద్దరు ఇద్దరు ఆడుకోండి. పె పెద్దగా ఉంది కదా టాయ్, ఇద్దరు ఆడుకోండి. సరే సరే కూర్చో కూర్చో, పెద్దగా ఉంది కదా ఇద్దరు ఆడుకోండి. ఇంకో టాయ్ తీసుకో.
అదే కావాలి.
అది వద్దా, ఇదే కావాలా? సరే పెద్దగా ఉంది కదా ఇద్దరు ఆడుకోండి.
అక్క ఏమైంది అక్క? కొట్టుదా? ఏ కొట్టుది? ఏ కొట్టు? ఏ కొట్టు?
సరే సరే ఇలా పెట్టు.
కరిచేస్తుంది. అలా పీక్కుంటారు అక్క. ఎలా పీక్కున్నాను?
అక్క పిలుస్తుంది అక్క. చిన్నమ్మ నీ జుట్టు ఎవరు పీకారు? జుట్టు ఎవరు పీకారు? అక్క పీకిందా? చిన్నమ్మ అక్క జుట్టు ఎందుకు పీకో? తెచ్చుకో, వెళ్ళి తెచ్చుకో. నువ్వే ఎక్కు, నువ్వే ఎక్కు.
రెండు పెట్టు.
గుడ్డు గుడ్డు అది ఆడుకోండి, ఇద్దరు ఆడుకోండి అలా.
చేసిన చెట్టు తుడుతుంది, చెవులు.
ఇప్పటి వరకు కుమ్మేసుకుని మళ్ళీ ప్రేమ వచ్చింది. చిన్నమ్మ చెల్లికి ముద్దు పెట్టు. అయ్యి అలా కాదు.